గారు. అక్కడ ఆజ్ఞాతిక్రమం స్టార్ట్ చేసిన వెంటనే దేవుడు చెప్పినటువంటి ఫస్ట్ మాట, నీవు మన్నైతివి గనుక తిరిగి మరలా మన్నైపోదువు, నీ ఆత్మ దయచేసిన వాని యొద్దకు వెళ్ళు. ఇప్పుడు ఇంకొక ప్రశ్న, దేవుడు ఏ ఆత్మనిచ్చాడు? దేవుడు మనిషి రూపాన్ని తయారు చేసి నాసిక రంధ్రంలో ఏమి ఊదాడు? జీవవాయువును ఊదాడు. ఇప్పుడు మనిషి చనిపోయాక భూమిలో పాతి పెడతారు. ఇప్పుడు నేనున్నాను, జీవిని, అంటే బ్రతికున్నాను. ఇప్పుడు నన్ను జీవాత్మ ఉంది నాలో. ఇప్పుడు ఒక మృతమైనటువంటి దేహం ఉంది, దానిలో జీవాత్మ ఉందా? లేదు. ఏమైంది? జీవం మట్టిలో కలిసిపోయింది, ఆత్మ మాత్రం లోపల ఉంది. ఇప్పుడు దేవుడు ఏం దయచేశాడు? జీవాత్మను మనకు దయచేశాడు. మరి జీవాత్మే కదా తిరిగి వెళ్ళాలి మరలా పరలోకానికి, దేవుని యొద్దకి.